అబ్బో. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు కృష్ణానదిలో అయితే మనం ఉన్నాం అనమాట. అయితే ఇది పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం బోధనం విలేజ్కి సంబంధించిన కృష్ణానది. అయితే కృష్ణానదిలో మనం కొన్ని చేపల బుట్టలు అయితే వేశాను అనమాట. ఇనప బుట్టలు వేసాను. ఆ ఇనప బుట్టల్లో ఏమేమి చేపలు పడ్డాయో చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో చేపల గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బుట్టల దగ్గరికి అయితే మనం వచ్చేసాము. ఇక్కడైతే ఒక బుట్ట ఉంది. ఆ బుట్టలో ఎలాంటి చేప అయితే పడిందో చూడాలి. అమ్మా, కంప మామూలుగా లేదు. అంత ఢిల్లీ కంప, పిచ్చి తుమ్మలో ఢిల్లీ కంప అంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా పిలుస్తారు. చూద్దాం, ఇక్కడ ఒక బుట్ట ఉంది. బుట్టలో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. ఓ షర్ట్, బుట్టలో అసలు చేపలే లేవు. తీసేయాలి బుట్టనే. బుట్టలో చేప లేదంటే మాత్రం ఆ ప్రాంతంలో ఎక్కువగా ఉంచొద్దు, బుట్టనే తీసేయాలి. ఈ బుట్టలో పడతాయి అనుకున్నాను నేను చేపలు, ఎందుకంటే బాగా కెలకేస్తున్నాయి అనమాట. ఇంకో బుట్ట దగ్గరికి వెళ్ళిపోదాం, పర్వాలేదు. ఎక్కువగా కంపలోనే పెట్టా బుట్టలో, ఎందుకంటే చేప కంపలోనే తిరుగుతుంటుంది ఎక్కువగా.
ఈ కంపలో తప్పించుకొని తప్పించుకొని పోవాలంటే మామూలుగా ఉండదు. షర్ట్ ఈ బుట్టలో కూడా అసలు ఏమి లేవు. ఏంది చేప అంతా ఇడిపోతుంది. ఇక్కడ ఒక బుట్ట ఉంది కంపలో. నిన్నైతే చాలా ఇదిగా ఉండి పెట్టే దీనికి. అబ్బో, ఈ బుట్టలో పడ్డాయి కొద్దిగా అంతే. ఈ బుట్టలో చేపలు అన్నీ పనికొచ్చాయి. అంటే చిన్న చేపలు ఏం పడలేదు, ఒకటి మాత్రం బొచ్చ చేప పడింది, అది కూడా చిన్నపిల్లే.
చేపలు నాటేద్దాం, కాళ్ళ గుచ్చుకుంటా ఉంటాయి ఇవన్నీ, ఎందుకంటే మొత్తం ముళ్ళులే ఉంటాయి చేపలకి. పై జగ్గలకి వాటన్నిటికీ ముళ్ళులే ఉంటాయి. ఆ ముళ్ళులే గుచ్చుకుంటా ఉంటాయి మనకే. చేపలు పడని బుట్టలు అయితే మాత్రం మనం బుట్ట మార్చాలి. అది నేను తర్వాత మారుస్తా. ఇంకొక బుట్ట దగ్గరికి అయితే మనం వెళ్ళిపోదాం. చూస్తూనే ఉండండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇంకొక బుట్ట దగ్గరికి అయితే వెళ్దాం. చేపలు అయితే మాత్రం తెగ కెలకేస్తున్నాయి, కానీ బుట్టల్లో పెద్దగా చేపలు ఉండట్లేదు, తక్కువగా ఉంటున్నాయి. ఒక్కొక్క బుట్టలో అయితే చేపలు ఉండట్లేదు, కానీ ఎక్కువగా పడాలి చేప, అంటే అంతగా కెలకేస్తున్నాయి అనమాట. అన్నీ బొచ్చు చేపలు ఇందులో. చేతికి కూడా దొరకట్లేదు ఇవి. కూరకన్నా తీసుకుపోదాం, ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి.
ఇంకో బుట్ట దగ్గరికి అయితే వెళ్దాం. బుట్టలన్నీ బొచ్చి చేపలే పడ్డాయి. బొచ్చి చేపలు పెద్దవి పడితే పర్లేదు, కనీసం 1 కేజీ అన్న ఉంటే బాగుంటుంది. కానీ అన్నీ చిన్న చిన్నవి అనమాట. పావు కేజీ, 300 గ్రాములు, పావు కేజీ పిల్లలు ఎక్కువగా పడుతున్నాయి. కానీ అవన్నీ పెద్ద అవ్వాలి, పెద్ద అయితే బాగుంటుంది. కృష్ణానదిలో బొచ్చి చేప ఎక్కువగా ఉండేటట్టుగా ఉంది. ఎందుకంటే ఎక్కువగా బుట్టల్లోకి ప్రతిరోజు బుట్టల్లో బొచ్చి చేప ఎక్కుతూనే ఉంది. కాకపోతే చిన్నపిల్లలు అనమాట. మ్యాక్సిమం అన్నీ వదిలేస్తూనే ఉన్నా, ఎందుకంటే ఈ పెద్ద అయిన తర్వాత మనమే పట్టుకోవచ్చు, లేకపోతే మనం కాకపోతే వేరే వాళ్ళు పట్టుకోవచ్చు. ఈ బుట్టలో కూడా ఎక్కువగా బొచ్చి చేపలు పడతాయి అనుకుంటున్నాను నేను, కానీ చూడాలి. ఖచ్చితంగా ఒకటే పిల్ల బొచ్చి చేప పిల్ల పడింది. సర్లే, ఈ బుట్టను కూడా మారుద్దాం. నిన్న కూడా అసలు ఈ బుట్టలో ఏం తగలలేదు. ఈ బుట్టను కూడా మార్చాలి. జాగ్రత్తగా రావాలి కంపలో నుంచి బయటికి. ఎక్కడ ఏ కంప పట్టుకుంటుందో కూడా భయంగా ఉంది. చూస్తూనే ఉండండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి. కృష్ణానది పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు, కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.